హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం పండ్ల మొక్కలకి మంచి బలమైన పలహారం పెడదాము. ఆ పలహారం ఏంటో చూడండి. మూడు రకాలతో పలహారం తయారు చేసుకుని పండ్ల మొక్కలకి ఇచ్చేద్దాము. ఇవి రెడ్ రైస్ అండి, ఇవి మొక్కజొన్నలు, ఇవి మీకు తెలుసు కదండి అరికెలు, సిరిధాన్యాలు. ఈ మూడు రకాలతో పలహారం తయారు చేసి పండ్ల మొక్కలకి ఇచ్చేద్దాము. ఇవి అరికెలు. ఈ ప్లేట్లో కలుపుకుందామండి పలహారం. ఫస్ట్ అరికెలు పోసాను. కట్ చేద్దాము ప్యాకెట్ని. మొక్కజొన్నలు పోస్తున్నా. ఇప్పుడు రెడ్ రైస్ పోసుకుందాము. ఇంక సరిపోతాయండి. మనకి 8 మొక్కలు ఉన్నాయి అంతే పండ్ల మొక్కలు. మన 8 మొక్కలకి ఈ పలహారం సరిపోతుంది. ఇంకా 3 కలుపుకుందాము. ఇలాంటి బలమైన పలహారాలు కూడా ఇవ్వాలండి పండ్ల మొక్కలకి. ఎందుకంటే పండ్ల మొక్కల్ని మనం తక్కువ మట్టిలో వేస్తాము. ఆ తక్కువ మట్టిలోనే పూత రావాలి, పిందె రావాలి, కాయలు కూడా పెద్ద సైజులో రావాలండి. అలాంటప్పుడు మనం బలమైన లిక్విడ్స్, కంపోస్ట్లు, kitchen waste liquid, ఇలాంటి బలమైన పలహారాలు, సిరిధాన్యాలు ఇలాంటివి కూడా ఇస్తూ ఉండాలండి. అప్పుడే పూత పిందె బాగా వచ్చి కాయలు పెద్ద సైజులో వస్తాయి పండ్ల మొక్కలకి. ఈరోజు మనం ఈ 3 రకాలతో పలహారం తయారు చేసి పండ్ల మొక్కలకి ఇస్తున్నాము. మన పండ్ల మొక్కలకి పూత పిందె బాగా వచ్చి కాయలు పెద్ద సైజులో వస్తాయండి.
మళ్ళీ మీరు ఏవి ఎంతెంత ఇవ్వాలో క్వాంటిటీ అడుగుతారేమో. క్వాంటిటీ ఇంత అని లేదండి. మన దగ్గర 3 రకాలు ఉంటే 3 రకాలు సమానంగా ఇవ్వచ్చు. లేదంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉన్నా కూడా ఇవ్వచ్చండి. క్వాంటిటీ ఇంతనే ఏం లేదు. మళ్ళీ మీరు అడుగుతారని చెప్తున్నాను. ఇప్పుడు ఈ డబ్బాలు పోసుకుందాము. ఇప్పుడు బాగా కలుపుతున్నానండి. ఇందాక సరిగ్గా కలిసిన కలవపోయిన ప్లేట్లో ఇప్పుడు బాగా కలుస్తాయి. ఇప్పుడు మనం ఈజీగా ఇవ్వచ్చు పండ్ల మొక్కలకి. క్వాంటిటీ అనేది ఇంతని ఉండదండి, మనం ఇంచుమించుగా తీసుకోవచ్చు. ఇప్పుడు కిచెన్ వేస్ట్ ఉందండి. మనం కిచెన్ వేస్ట్ మొక్కలకి ఇస్తున్నాం కదా, దానిని క్వాంటిటీ అడిగితే ఏం చెప్తామండి? ఏం చెప్పలేం కదా. మొక్కకి ఇంతనేం లేదండి. మనం మొక్కకి డబ్బా పెడితే ఆ డబ్బా సైజును బట్టి ఉంటుందండి. పెద్ద డబ్బా పెడితే ఎక్కువ పెడతాము, చిన్న డబ్బా పెడితే కొంచెం తగ్గుతుంది. డబ్బాను బట్టి ఇస్తామండి కిచెన్ వేస్ట్ని. మనకి బకెట్లో కానీ రమ్ములో కానీ డబ్బా పెట్టాలన్నా కూడా సైజును బట్టి డబ్బా పెడతామండి. పెద్ద కుండి అనుకోండి పెద్ద డబ్బా పెడతాము, చిన్న కుండి అయితే చిన్న డబ్బా పెడతామండి. అలా పెట్టి మనం కిచెన్ వేస్ట్ ఇస్తాము. దానిని క్వాంటిటీ అడిగితే మనం ఏం చెప్పలేము. అట్లానే ఇవి కూడా అంతేనండి. సిరిధాన్యాలు ఇచ్చేటప్పుడైనా అంతే, మనం సమానంగా తీసుకోవటమే. మన దగ్గర ఉంటే ఏదైనా తగ్గినా కానీ పర్వాలేదండి, మిగతావి కొంచెం ఎక్కువగా తీసుకుని ఇవ్వచ్చు. ఇప్పుడు మనం పండ్ల మొక్కలకి ఇచ్చేద్దాము. నేను ప్రతి పండ్ల మొక్కలో డబ్బా పెట్టానండి కిచెన్ వేస్ట్ ఇవ్వడానికి. ఇది రమ్ము కదండి, ఈ మొక్క సపోటా, దీనిలో పెద్ద సైజు డబ్బా పెట్టాను. రమ్ము పెద్దది కదండి, అందుకని పెద్ద సైజు డబ్బా పెట్టాను. ఇక్కడ చూడండి బకెట్లో చిన్న సైజు డబ్బా పెట్టాను. బకెట్ చిన్నది కదండి రమ్ము కంటే, అందుకని చిన్న సైజు డబ్బా పెట్టాను. అంతేగాని ఏది కొలత అనేది ఉండదండి. ఇలాంటివి ఇచ్చేటప్పుడు మనం మొక్కను బట్టి ఇస్తూ ఉండాలి. నేను వీడియోలో చూపిస్తూ ఉన్నానండి, మీరు వీడియో చివరి వరకు చూడండి. చివరి వరకు చూడకుండా కామెంట్లు పెడుతున్నారు మీరు, అందుకని చెప్తున్నాను మీకు డీటెయిల్డ్గా. ఇప్పుడు సపోటా మొక్కకి ఇస్తున్నానండి. ఇలా గుప్పెడు నిండా తీసుకోండి, ఇచ్చేయండి. రెండు రెండు గుప్పెళ్ళు ఇద్దామండి ఒక్కో మొక్కకి.
ఇది చెర్రీ మొక్క అండి. చెర్రీ చూడండి, మొక్క నిండా పూతే ఉంది. ఈ పూతంతా పిందెలుగా మారాలి అంటే మనం బలమైన ఫుడ్ పెట్టాలి. ఈరోజు మనం ఈ పలహారం పెడుతున్నాం పండ్ల మొక్కలకి. స్వీట్ లెమన్కి ఇచ్చేద్దామండి పలహారం. మనం 3 రకాలతో కలిపి పలహారం పెడుతున్నాము. ఈ 3 రకాలు చాలా బలం అండి పండ్ల మొక్కలకి. పూత పిందె బాగొచ్చి మనకి కాయలు పెద్ద సైజులో వస్తాయి. మొక్కలు కూడా హెల్దీగా పచ్చగా ఉంటాయి. వేర్లు కూడా బలంగా స్ట్రాంగ్గా ఉంటాయండి ఈ పలహారం పెడితే. ఈ 3 రకాలు కలిపి చాలా బలం అండి ఈ 3 రకాలు. చూడండి స్వీట్ లెమన్ ఎన్ని వచ్చాయో మనకి. మరి ఇవి మనం తినడానికి రావాలి కదండి, ఇంకా కొన్ని రోజులు పడుతుంది మనం కోసుకుని తినాలి అంటే. అలా రావాలి అంటే మనం బలమైన ఫుడ్ పెట్టాలి పండ్ల మొక్కలకి. చూడండి మనం ఎంత మట్టి పోసామండి, కుండీ ఎంత ఉంది, చాలా చిన్న కుండీ. ఈ కొంచెం మట్టిలోనే మనకి పండ్ల మొక్కలు పెరిగి పెద్దవ్వాలి, పూత రావాలి, పిందె రావాలి, కాయలు పెద్ద సైజులో రావాలి. మరి అలాంటప్పుడు మనం చాలా రకాలుగా బలమైన ఫుడ్ పెట్టాలండి, రకరకాలుగా పెట్టాలి. వారానికి ఒకసారి 2 సార్లు పెట్టాలండి. అలా పెడితేనే మనకి ఫ్రూట్స్ వస్తాయి తినడానికి. ఇప్పుడు స్వీట్ లెమన్కి పలహారం పెడదాము. 2 గుప్పెళ్ళు ఇస్తున్నానండి. మనం కొంచెం వాటర్ ఇచ్చామంటే ఇంకా సరిపోతుంది మొక్కకి. దానిమ్మ మొక్కలు 2 ఉన్నాయి. ఈ 2 దానిమ్మ మొక్కలకి ఇచ్చేద్దాము పలహారం. ఇవి పెద్ద సైజులోకి రావాలండి ఈ ఫ్రూట్స్. వచ్చాక కోసుకోవచ్చు మనం. అట్లా ప్రతి మొక్కకి 2 గుప్పెళ్ళు ఇవ్వండి. ఈ మొక్కకు కూడా ఇచ్చేద్దాము 2 గుప్పెళ్ళు.
అంజీరా మొక్కకు పెడదాము పలహారం. చూడండి ఫ్రూట్స్ వచ్చాయి. ఈ కొమ్మకైతే చాలా వచ్చాయండి. చూడండి ఎన్ని ఉన్నాయో. మరి ఇవన్నీ పెద్ద సైజులోకి రావాలి. రావాలంటే మనం బలమైన లిక్విడ్స్, బలమైన ఫుడ్, బలమైన కంపోస్ట్లు ఇస్తూ ఉండాలండి. అప్పుడే వస్తాయి మనకి, పెద్ద సైజులో వస్తాయి. అప్పుడేనండి మనం తినేది. లేదంటే ఇంక ఇలా పిందెలుగా ఉండి రాలిపోతాయి. ఈ మొక్కకు కూడా 2 గుప్పెళ్ళు ఇస్తున్నా. జామ మొక్కకి ఇచ్చేద్దాము పలహారం. జామ మొక్కకి పూత పిందె రావాలండి. రావాలంటే మనం బలమైన ఫుడ్ పెట్టాలి. 13-14 కాయలు ఇచ్చేసిందండి జామ. 6 నెలలకే మనకి ఫ్రూట్స్ని ఇచ్చేసింది జామ మొక్క. 6 నెలలకి జామకాయలు మనం తినాలంటే మనం బలమైన ఆహారం, లిక్విడ్స్, కంపోస్ట్లు అవన్నీ ఇవ్వాలండి. ఇస్తేనే మనకి అవి కూడా ఇస్తూ ఉంటాయి పండ్లని. మనం 6 నెలలకే తిన్నామండి జామకాయలు. నిమ్మ మొక్కకి ఇచ్చేద్దామండి పలహారం. చూడండి నిమ్మ మొక్క ఎంత హెల్దీగా, హైట్గా, పచ్చగా పెరుగుతుంది. చాలా బాగుందండి నిమ్మ మొక్క. ఇంకా పూత పిందె రావాలండి, వెయిట్ చేస్తున్నాము. పండ్ల మొక్కలు అయిపోయాయండి. ఇంకా లాస్ట్ ఈ మునగ మొక్క, ఈ మునగ మొక్కకి ఇచ్చేస్తున్నాను. మీరు కూడా మీ పండ్ల మొక్కలకి బలమైన ఆహారం పెట్టండి. సిరిధాన్యాలు ఇప్పుడు నేను 3 కలిపాను కదండి, రెడ్ రైసు, మొక్కజొన్నలు, అరికెలు, ఈ 3 కలిపి మనం పండ్ల మొక్కలకి ఇచ్చాము. మీరు కూడా అలా ఇవ్వడానికి ట్రై చేయండి మీ పండ్ల మొక్కలకి. మీ పండ్ల మొక్కలు హెల్దీగా పచ్చగా ఉంటాయండి. వేర్లు కూడా బలంగా స్ట్రాంగ్గా ఉంటాయి. పూత పిందె బాగొచ్చి కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయండి. మనం పండ్ల మొక్కలకి కంపోస్ట్లు, లిక్విడ్స్ ఇలా బలమైన ఆహారం, పండ్ల తొక్కలు, రకరకాలుగా కిచెన్ వేస్ట్ లిక్విడ్ అలాంటి బలమైనవన్నీ ఇస్తూ ఉండాలండి. ఇస్తేనే మనకి పండ్ల మొక్కలు పండ్లను ఇస్తాయి. మునగ మొక్కకి ఇస్తున్నాను పలహారం. మీరు కూడా వారానికి 2 సార్లు ఏదో ఒకటి బలమైన లిక్విడ్స్ కానీ కంపోస్ట్లు కానీ ఏదో ఒకటి ఇస్తూ ఉండండి. మనం మంచి మంచి ఆర్గానిక్ పండ్లు తింటాము, హెల్దీగా ఉండొచ్చండి మన ఫ్యామిలీ. మీరు ట్రై చేయండి. పండ్ల మొక్కలకి బలమైన పలహారం పెట్టాం కదండి. ఇప్పుడు కొంచెం లైట్గా వాటర్ ఇచ్చేద్దాము. ఇలా కొంచెం వాటర్ ఇస్తే సరిపోతుందండి. దానిమ్మకు కూడా ఇచ్చేద్దాము. మునగ మొక్కకి ఇచ్చేద్దాము వాటర్ని. 3 రకాలతో పలహారం పెట్టాక మనం వాటర్ ఇవ్వాలండి ప్రతి మొక్కకి. పలహారం ఇచ్చిన ప్రతి మొక్కకి వాటర్ ఇవ్వాలి. జామ మొక్కకి ఇస్తున్నాను వాటర్ని. ఇంకా లాస్ట్ అండి, నిమ్మ మొక్కకు కూడా వాటర్ ఇస్తున్నాను.